మరో అంశం చూద్దాం. మా లక్ష్యం తెలంగాణ ఖ్యాతి, అభివృద్ధి ఆకాంక్ష, పదవిపై పట్టింపు లేదు, అధికారంతో సంబంధం లేదు. విదేశీ పర్యటనలో స్పెషల్ అట్రాక్టివ్గా కేటీఆర్, రాష్ట్రంలో పెట్టుబడుల కోసం ప్రయత్నాలు, లండన్ బ్రిడ్జ్ సదస్సులో కంపెనీలకు ఆహ్వానం, డల్లాస్లో బీఆర్ఎస్ రజతోత్సవ సభలోను పిలుపు, తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని వినతి, కేటీఆర్ మాటలకు అంతా ఫిదా అంటూ కూడా. నిజంగా రాబాయ్, మీరు ఏమన్నా అనుకోరు, మొగోడినే. ఎందుకంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంటు ఒక దేశ విదేశీ గడ్డ మీద, దేశం కాని దేశం విదేశీ గడ్డ మీద ఈ యొక్క ప్రాంతానికి సంబంధించి ఒక ప్రత్యేక రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ విదేశీ గడ్డ మీద సంబరాలు చేసుకోవడం అంటే అది మామూలు ముచ్చట కాదు. భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో ఉన్న వాళ్ళు మాత్రమే విదేశాలలోకి వెళ్ళి ఎన్నికలలో ప్రచారం చేయడం కానీ లేదా అక్కడ సభలలో పాల్గొనడం నేను తరచూ చూసా. కానీ ఒక పార్టీ నాయకుడు విదేశాల గడ్డ మీద ఇంత బ్రహ్మాండంగా అద్భుతంగా మళ్ళీ విపక్షంలో ఉండి కూడా మా తెలంగాణ రాష్ట్రానికి మీరు రాండి, సాదరంగా ఆహ్వానిస్తున్నాం, మా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో అన్ని రకాల వనరులు ఉన్నాయి, మీకు కావాలంటే నేను ప్రభుత్వంతో మాట్లాడతా అంటే చెప్పిన మొగోడైన గీనను చూసి సిగ్గు తెచ్చుకోవాలి మనం. కొంతమంది పదవిపై పట్టింపు లేదు, అధికారంతో సంబంధం లేదు, రాష్ట్ర అభివృద్ధి మాత్రమే ఆయన ఆకాంక్షగా పెట్టుకున్నారు. ప్రతిపక్షంలో ఉండి కూడా రాష్ట్రానికి పెట్టుబడుల కోసం కంపెనీలను ఆహ్వానిస్తున్నారు. మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి అంటూ ప్రపోజల్స్ పెడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం ఇతర కార్యక్రమాల కోసం ఫారెన్ టూర్ వెళ్లిన కేటీఆర్ కొంతమంది వ్యాపారవేత్తలను కలిసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు రావాలంటూ పిలుపునిచ్చారు. ఇది కదా గొప్పతనం, ఇది కదా మొగోని లక్షణం, ఇది కదా అభివృద్ధి పట్ల ఉన్నది, ఇది కదా అంకిత భావం, చిత్తశుద్ధి తెలంగాణ పట్ల, ఇది కదా తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసుకునే తీరు, ఇది కదా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆలోచన తీరు. ఈ ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. నేను చెప్తున్నా, I request you, తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడికి చెప్తున్నా, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డకు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్తున్నా, ఇది కదా వాస్తవం. అంటే కేటీఆర్ అనే వ్యక్తి దేనికోసం పోయిండు? రజతోత్సవాల కోసం పోయిండు. మరి రజతోత్సవాల కోసం పోయిన వ్యక్తి విపక్షంలో ఉన్నాడు. రేపు పొద్దుగాల 4 కంపెనీలు వచ్చినా అది ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. వాటన్నింటినీ వేటిని పట్టించుకోవట్లేదు. ఏమంటున్నాడు? మా రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పెట్టుబడులు పెట్టండి, కంపెనీలకు ఆహ్వానిస్తున్నాం అంటున్నాడు. ఇది కదా మంచితనం అంటే. అధికారంలో ఉన్న విపక్షంలో ఉన్న తెలంగాణ గుండె చప్పుడుగా తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అని ఉండండి, ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం అంటే ఇది. ఈ మొగోని చూసి సిగ్గు తెచ్చుకొని పని చేసుకోరు. ఇకనైనా కొంతమందికే చెప్తున్నా, అది ఏ పార్టీ అని చెప్పను నేను, పేర్లే చెప్పను నేను చెప్తున్నా కదా. స్పెషల్ అట్రాక్టివ్గా ఏం ఉపన్యాసం, ఏం కథ, ఏం జనాలాడా, నిజంగా కూడా మస్తు అనిపించింది. నేను మొత్తం రజతోత్సవ సభకు సంబంధించి మొత్తం ఆట పాటలు ధూమ్ధామ్లు, అక్కడ మాట్లాడే స్పీచ్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అబ్బాబ్బాయ్. అది కదా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసిన బిడ్డకున్న ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా లక్షణం అది. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి.
ఒక తల్లిదండ్రులు తమ కొడుకులు కుమార్తెలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, తన కుటుంబం ఎట్లా బాగుండాలని చూసుకుంటారో అట్లనే తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం కాబట్టి అది మన చేతిలో అధికారం ఉన్నా లేకున్నా మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యం ఉన్న చూడు, ఇది గొప్పంతనం. నేను చెప్తున్నా, ఇది మొగోని లక్షణం అని చెప్తున్నా, డైరెక్టే చెప్తున్నా, దీంట్లో దాచేదే ఉన్నది.